సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రపురం డివిజన్ పరిధిలోని ఎస్ఎన్ కాలనీలో ఒక కోటి ఇరవై మూడు లక్షల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించిన మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల భవనాన్ని మెదక్ ఎంపీ రఘునందన్ రావుతో కలిసి ప్రారంభించిన పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. ఈ కార్యక్రమానికి హాజరైన కార్పొరేటర్లు పుష్ప నగేష్ యాదవ్, సింధు ఆదర్శ్ రెడ్డి, మండల విద్యాధికారి రాథోడ్, మాజీ కార్పొరేటర్ అంజయ్య తదితరులు.
గతంలో ఉన్న ప్రభుత్వాలు మన ఊరి మనబడి స్కీమ్లో మనకి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా మొత్తం బిల్డింగ్ కూలగొట్టాలనే ఆలోచనతో అప్పుడు మనం ముందుకు వెళ్ళడం జరిగింది. మనకున్న ఫండ్స్ విషయంలో మనకు సరిపోవని చెప్పి సగం బిల్డింగ్ను కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఆ సగం బిల్డింగ్ల గిట ఇంచుమించు నలభై లక్షల రూపాయలు సొంతంగా దీన్ని ఖర్చు పెట్టి కంప్లీట్ చేయడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు ఇప్పుడే మా జిహెచ్ఎంసీ డీసీ గారికి చెప్పడం జరిగింది. అది గిట్ట శిథిలావస్థలో ఉన్నది కాబట్టి దాన్ని గిట్ట మనము కంప్లీట్గా కూలగొట్టి టోటల్ పిల్లలకు అందుబాటులో తీసుకొస్తానని మీ అందరికీ మాట ఇస్తా ఉన్నాను సోదరులారా. అతి తొందరలోనే షార్ట్లీ సిఎస్ఆర్ ఫండ్ మాట్లాడడం జరిగింది. తప్పకుండా దాన్ని డిస్మెంటల్ చేసి అది కానీ ఇంతకుముందు పుష్ప నాగేష్ యాదవ్ గారు చెప్పినట్టు అక్కడ ఐదుగుళ్ళ దగ్గర పాఠశాల కానీ తొందరలోనే డిజైనింగ్ చేసి డిస్మెంటలింగ్ పెట్టి వచ్చే ఎకనా ఎకనామిక్ వరకు కొత్త భవనాలలో మీ పిల్లలకు టీచింగ్ చేసే విధంగా ముందుకు తీసుకుపోతాం, అందరి సహకారం తీసుకొని అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను సోదరులారా. కాబట్టి ఏది ఏమైనా సరే పటాన్చెరు నియోజకవర్గం అంటే ఒక మినీ ఇండియా. ఇరవై ఎనిమిది రాష్ట్రాల జనం మన దగ్గర ఉన్నారు. అన్ని ప్రాంతాలు, అన్ని మతాలు, అన్ని కులాల వారు మన దగ్గర ఉన్నారు. అంత తెలంగాణ బిడ్డలే. వాళ్ళందరికీ మనము ప్రభుత్వ పాఠశాలలో విద్య అందించే బాధ్యత మన అందరిపైన ఉన్నది. మీకు సఫిషియెంట్గా టీచర్లు ఉన్నారు. ప్రతాప్ రెడ్డి మంచి రిజల్ట్ తీసుకురావాలి. ఓ ప్రతాప్ రెడ్డి, పదిహేను సంవత్సరాల సంది ఇక్కడ ఉన్నావు, రిటైర్డ్ అయిపోతున్నావు, కానీ రిజల్ట్ బాగుండాలి, క్రమశిక్షణ ఉండాలి, చదువుతో పాటు స్పోర్ట్స్లో గిట్ట రానివ్వాలి. చదువు ఒకటే కాదు, సంస్కారం గిట్ట ముఖ్యమే. ఐపీఎస్ ఐఏఎస్ చదువుకున్న వాళ్ళు గిట్ట సంస్కారం లేకపోతే ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా చదువుతో పాటు ఫిజికల్గా ఫిట్నెస్గా నువ్వు చేసే టీచింగ్ అక్షరానికి జవాబు చెప్పాలంటే ఫిట్నెస్ కావాలి మొదలు. కాబట్టి ఆ విధంగా మీరు అందరు జాగ్రత్తగా పిల్లలను స్పోర్ట్స్లో గిట్ట రానివ్వాలి. మొన్ననే మనం ఫెడరేషన్ గేమ్స్ గిట్ట పెట్టడం జరిగింది, మన మండల స్థాయి పెట్టడం జరిగింది, కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం స్థాయి పెట్టడం జరిగింది. నిన్నగాక మొన్న క్లోజింగ్ సెరమనీ సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన పది లక్షల రూపాయలు సొంతంగా ఖర్చు పెట్టి మన ఫెడరేషన్ గేమ్స్ గిట్ట పెట్టి మన పిల్లలకు సహకరించడం జరిగింది, ఎంకరేజ్ చేయడం జరిగింది. కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే చదువుతో పాటు ఫిజికల్గా ఫిట్నెస్గా ఉండాలంటే పిల్లలకు చదువుతో పాటు గేమ్స్ గిట్ట ముఖ్యమే కాబట్టి వాళ్ళని రానియవలసిన అవసరం ఉన్నది. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న గేమ్స్ కబడ్డీ అనుకోండి, వాలీబాల్ అనుకోండి, ఖోఖో అనుకోండి, రకరకాల గేమ్స్ ఉన్నాయి. యాభై మూడు కేటగిరీల గేమ్స్ ఉన్నాయి. వాళ్ళకి ఏ ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఇంట్రెస్ట్లో వాళ్ళకి రానివ్వని ఇవ్వాలి, అవకాశం ఇవ్వాలి. కాబట్టి తప్పకుండా మీరందరూ ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు ధీటుగా యూపీఎస్ కాడికి వెళ్ళి, హై స్కూల్ కాడికి వెళ్ళి, డిగ్రీ, జూనియర్ డిగ్రీ కళాశాలలు గిట్ట పూర్తి స్థాయిలో బ్రహ్మాండంగా అన్ని ల్యాబ్లతో సహా కేజీ టు పీజీ ఉన్నదంటే పటాన్చెరు నియోజకవర్గంలో మాత్రమే ఉన్నదని చెప్పి దర్జాగా చెప్తా ఉన్నాను. కాబట్టి దయచేసి మీరందరూ పిల్లలు, ప్రభుత్వ పాఠశాల పిల్లలంతా ప్రభుత్వ బీద పిల్లలు, కార్మికుల పిల్లలు, వ్యవసాయదారుల పిల్లలు కాబట్టి వాళ్ళ జాగ్రత్తగా ప్రభుత్వ పరంగా మీకు సబ్సిడీగా మీకున్న టీచర్స్ ఇంత బ్రహ్మాండంగా ఉన్నారు కాబట్టి పది మంది మీకు టీచర్స్ ఉన్నారు. రెండు వందల డెబ్బై ఎనిమిది మంది స్ట్రెంత్ ఉన్నది, డివైడెడ్ బై ఫార్టీ, ఒక క్లాస్లో నలభై మందికి ఒక టీచర్. మా రంగన్నకు బాగా తెలుసు. కాబట్టి ఆ విధంగా దయచేసి ఆ విధంగా మీ కేర్ తీసుకొని పిల్లల మీద శ్రద్ధ వహించాలని చెప్పి కోరుకుంటూ ఈ బిల్డింగ్ ఇనాగ్రేషన్లో పాల్గొన్న వేదిక పైన ఆశీనుల పెద్దలందరికీ, ఈ సభలో ఆశీనులైన ఈ ప్రాంత ప్రముఖులకు, చిన్నారులకు, వాళ్ళ పేరెంట్స్కి.